ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త, జనసేన పార్టీ యువ నాయకులు, SD గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ జన్మదిన వేడుకలు శ్రీరామ్ యువసేన మరియు శ్రీ కనకదుర్గమ్మ వసుదైక కుటుంబ ఆధ్వర్యంలో అనకాపల్లిలో తన స్వగృహంలో ఘనంగా జరిగాయి. జన్మదిన వేడుకల్లో ముందుగా ఆయన అభిమానులు లక్ష్మీ గణపతి హోమం జరిపించి ఆయన పేరున ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు శ్రీరామ్ చేతుల మీదుగా దుప్పట్లు పంపిణీ చేశారు. వివిధ సంఘాల నాయకులు, రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఆయనకు కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి శాలువాలతో సత్కరించారు. అభయాంజనేయ బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేసి వారి అభిమానాన్ని చాటుకున్నారు. బీసీ బాలురు వసతి గృహంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసి ఫ్యాన్లు లేక ఇబ్బంది పడుతున్నారని తెలిసి నాలుగు ఫ్యాన్లు బహూకరించారు. సత్యసాయిబాబా మందిరంలో పేదలకు అన్నదానం జరిపించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కాండ్రేగుల శ్రీరామ్ అభిమానులు, యువసేన సభ్యులు, దుర్గమ్మ వసుదే కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పరమేశ్వర బుద్ధిష్ట
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్క ద్వితీయ పరార్ధే
శ్రీ మహావిష్ణురాజ్ఞయా అద్య బ్రహ్మణః శ్వేతవరాహ కల్పే శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే.
ఓం భూర్భువస్సువః
రెడీ ఒకసారి ఎలాగా.
యజమానస్య సర్వమగ్న్యాः శతభిషా నక్షత్రాధిష్టానదేవతం వరుణమావాహయామి స్థాపయామి పూజయామి. అష్టో దేవావసవస్రో వ్యాసః చతస్రో దేవీరవరా సర్వేష్టాः ते యజ్ఞంవాం సోమరాదే యగోదः వేదः సమః పరుషదుర్గాన్ విశ్వానాభే విదన్ధన్.
నమస్కారం. ఈరోజు ప్రముఖ సంఘ సేవకులు, సేవా తత్పరుడు, ఆధ్యాత్మికవేత్త, పలు సంస్థలకు విరాళం ఇస్తూ ఎన్నో కుటుంబాలను, ఎన్నో దేవాలయాలను అభివృద్ధికి తన వంతు సహకారాలు అందిస్తున్న ప్రముఖ నాయకులు, జనసేన పార్టీ యువ నాయకులైన కాండ్రేగుల శ్రీరామ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మార్నింగ్ నుంచి ఆయన అభిమానులు, యువసేన సభ్యులు ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు ఆధ్యాత్మికమైతేనేమి, సేవా కార్యక్రమాలు ముఖ్యంగా పేదలకు దుప్పట్లు పంపిణీ, మరి అదేవిధంగా సత్యసాయిబాబా దేవాలయంలో పేదలకు అన్న సమారాధన, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఆయన మీద అభిమానాన్ని రెట్టింపు చేసే విధంగా ఈ మా జనసేన మా జనసేన మరియు యువసేన కార్యకర్తలందరూ కూడా ఆయన కోసం ఆ భగవంతుని పూజలు చేస్తూ ఆయనకి అష్టైశ్వర్యాలతో పాటు పేద ప్రజలకు సేవ చేసే గుణం ఇచ్చినందుకు కూడా ఆ భగవంతుడి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మా శ్రీరామని ఆధ్వర్యంలో మరిన్ని జరగాలని, తద్వారా మా జనసేన పార్టీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు జూలై ఇరవై రెండు మరి జనసేన పార్టీ నాయకులు, ప్రముఖ సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ గారి యొక్క జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు అక్కడ పూజా కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ జన్మదిన వేడుకల్లో భాగంగానే ఈరోజు నవగ్రహ పాశుపత అభిషేకం కానీ, రుద్రహోమం కానీ, మిగతా ఇతర పూజా కార్యక్రమాలు, సౌరవరణంతో కూడినటువంటి సూర్య నమస్కారాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా సోదరులు రేవంత్, వాసు, వివి సంతోష్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా పేదలకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఎప్పుడూ కూడా సేవాభావంతోనే ఉండాలనే ఒక ఆలోచనతో ఉండేటటువంటి శ్రీరామ్ గారి యొక్క జన్మదిన వేడుకల్ని ఎక్కడో విలాసవంతంగా ఏ స్టార్ హోటల్లోనో ఎక్కడోనో జరుపుకోకుండా ఇలాగే ప్రజల మధ్యలో వాళ్ళకి సేవ చేస్తూ పూజా కార్యక్రమాలు చేస్తూ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఆయనకి మరింత శక్తిని, విజయాన్ని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఇంకా సేవ కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఎక్కువ చేసేటటువంటి ఆ శక్తిని కూడా భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేగుల శ్రీరామ్ గారి జన్మదినం సందర్భంగా ఆయన ఎంతగానో అభిమానించే అభిమానులందరూ కూడా పలు సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు హోమం జరుగుతూ ఉంది మార్నింగ్ నుంచి కూడా. అలాగే బ్లాంకెట్స్ పంపిణీ కూడా జరిగింది. ఇంకా మరికొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆయనకి ఆ దేవుడు చక్కని ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలని ఇచ్చి ఆయన మరికొన్ని కార్యక్రమాలు ముందు ముందు ఇంకా బాగా చేసేటట్టుగా ఆయనకి శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Once again many more happy returns of the day Kandregula Sriram గారు. You are the true inspiration for current generation. Thank you, thank you one and all.